మరి నిరుద్యోగుల సమస్య పైన, అంటే నిరుద్యోగుల ఆందోళనను మీరు కప్పిపుచ్చుతున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి, దానికి మీ సమాధానం ఏంటి?
గత పది సంవత్సరాలుగా ఏదైతే నిరుద్యోగులు కానీ యువత పెద్ద ఎత్తున పోరాటం చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున అక్కడ కా కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఏదైతే యూనివర్సిటీలలో ఎక్కువ అలజడి వచ్చి విద్యార్థులంతా రోడ్ల మీదకి వచ్చిన తర్వాత ఉద్యమం ఉవ్వెత్తున లేసింది, సకల జనుల సమ్మె వచ్చింది. అదంతా విద్యార్థులు నిరుద్యోగులతో వచ్చినటువంటి వాళ్ళ పట్టుదలతో వచ్చింది. దాన్ని కేసీఆర్ ఓన్ చేసుకొని దీక్ష విరమించినప్పుడు మళ్ళీ క్యాంపస్లో దీక్ష స్టార్ట్ అయిందని చెప్పి మళ్ళీ దొంగ దీక్ష చేసిండు. గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఉద్యోగాలు చూడండి, మేము ఏదైతే ఎలక్షన్లు మాటిచ్చినామో వచ్చిన తొంభై రోజులనే ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం. గత ప్రభుత్వంలో ఎలక్షన్ల ముందు ఐదు వేల ఎనభై ఐదు డిఎస్సి పోస్టులకు నోటిఫికేషన్ చేసి బంద్ చేసిన ఘనత కేసీఆర్ది. ఇప్పుడు మా ప్రభుత్వం మెగా డిఎస్సి వేస్తున్నది. ఐదు వేల ఎనభై ఐదు పోస్టులతో పాటు ఇంకా ఆరు వేలు కలిపి పదకొండు వేల పోస్టులను నింపగల నింపుతున్నాం ఇవాళ డిఎస్సి ద్వారా. మెగా డిఎస్సి వేస్తున్నాం, గ్రూప్ వన్ వేసినాం, రేపు గ్రూప్ టూ గ్రూప్ త్రీ కూడా వేయబోతున్నాం. కొంతమంది నిరుద్యోగులను రెచ్చగొట్టి group one group two group three cancel చేయాలి, డేట్ ఎక్స్టెండ్ చేయాలంటున్నారు. దానికి కూడా మా గౌరవ ముఖ్యమంత్రి సమయం తీసుకున్నాడు. ఖచ్చితంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి చర్చలు చేసి సమయభావం కూడా పెంచుతామనే ధోరణి కూడా చర్చలు జరుగుతున్నాయి. మొన్న మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ కానీ అదేవిధంగా మల్లురవి కానీ వాళ్ళతో చర్చలు జరుపుతున్నాం. ఈ ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని, యువతకు పెద్దపీట వేయాలని, మౌ మహిళల ఆత్మ గౌరవం పెంచాలని చెప్పి ఇలా ఏర్పడ్డ తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా ఉద్యోగం జాబ్ క్యాలెండర్ కూడా, అంటే ఏ శాఖలో ఎన్ని ఖాళీ అవుతున్నాయి, ఏ శాఖలో ఎట్లా భర్తీ చేయాలని చెప్పి ఒక జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రేపు ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ జరుగుతుంది. అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఏ ఒక్క ఖాళీని కూడా ఉండకుండా ఇవాళ నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ చర్య తీసుకుంటుంది. కాబట్టి నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధితో ఉంది కాంగ్రెస్ పార్టీ.